కర్ణాటక తీసుకున్నటువంటి లోకల్ అనే ఒక నినాదం ఎత్తుకుంది కర్ణాటక రాష్ట్రం అనేది. లోకల్స్కే ఉన్నత స్థాయి ఉద్యోగాలు grade one A A B grade letter లెక్కేసుకుంటే ఏలో ఫిఫ్టీ పర్సెంట్ కర్ణాటక ప్రాంతీయులకు ఇవ్వాలి, బిలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్, సిడిలో వందకు వంద శాతం కర్ణాటక ప్రాంతాలకు చెందిన వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కర్ణాటక నిర్ణయించుకుంది. ఈ నిర్ణయం పట్ల స్థానికంగా మరియు ఇతర రాష్ట్రాల నుంచి ఏదైతే బెంగళూరు IT రంగంలో స్థిరపడ్డారో వాళ్ళందరూ వాళ్ళందరిలో ఒక ఆందోళన మొదలయ్యింది. ఇక్కడ ఉంటే మనకు సేఫా, ఉద్యోగం ఉంటుందా, ఊడుతుందా, ఒకవేళ ఉద్యోగాన్ని పీకేస్తే మన పరిస్థితి ఏంది అని ఆలోచించుకుంటున్నారు. అయితే ఇటువంటి తరుణంలో కర్ణాటక తన మాటని వెనకకు తీసుకొని అక్కడికి వచ్చే కంపెనీలను ఇన్వెస్ట్మెంట్కు తనే పులి స్టాప్ చెప్పుకున్నట్టు అయింది. ఈ మాట చెప్పడం వల్ల ఒక్కసారి అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టడమే కానీ విదేశీయులు లేదా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే ప్రజలను ఎప్పుడైతే కట్టడి చేయగలుగుతుందో కర్ణాటక రాష్ట్రం అనేది విపరీ వెంటనే కర్ణాటక యొక్క యొక్క జీడిపి పడిపోతుంది, కర్ణాటక జీడిపి పడిపోతుంది. ముఖ్యంగా బెంగళూరు నూట పది బిలియన్ డాలర్లకు ఈరోజు చేరుకుంది అంటే అది వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన IT ఎగుమతులు, వివిధ రకాల ఎంప్లాయ్మెంట్ వల్ల అంత నూట పది బిలియన్ డాలర్లకు చేరుకోగలిగింది. కేవలం ఒక పది సంవత్సరాల వ్యవధిలోనే యాభై మిలియన్ల డాలర్ అధిక ఉత్పత్తి కోసం అక్కడ తయారవుతుంది అంటే అర్థం చేసుకోవాలి. అంతకుముందు అరవై అరవై ఐదు మిలియన్ల గెలిచి నూట పది మిలియన్లు చేరుకుందంటే కేవలం పదేళ్లలో. ఇది కర్ణాటక లోకల్లో ఉన్నటువంటి వ్యక్తుల టాలెంట్ ఒక్కటే కాదు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన అందరి టాలెంట్, వారి యొక్క గొప్పతనము, వారి ఉద్యోగ నైపుణ్యము, మెలకువలు, స్కిల్స్ ఎన్నో ఉపయోగపడి కర్ణాటక రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడ్డరు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు. ఈ విషయాన్ని లేటుగా గ్రహించినట్టుంది రాజకీయ నాయకులు. వాళ్ళు ఏదో అంటే ప్రజలను మభ్యపెట్టే మభ్యపెట్టే కార్యక్రమంలో భాగంగా ఇటువంటి నిర్ణయం నిర్ణయం తీసుకున్నారేమో అనిపిస్తుంది. ఈ నిర్ణయం వల్ల కర్ణాటక భారీ ఎత్తున పెట్టుబడులను నిలిపివేసుకునే అవకాశం ఉంది. అక్కడితో కర్ణాటక జీడిపి పడిపోవడంతో పాటు కర్ణాటక కర్ణాటక రాష్ట్రానికి అనేక రకాల నష్టాలు వాటిల్లే అవకాశం ఉంది.